ఆ గోవిందుని ఆశీస్సులు కూడా ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ అన్నదాత సుఖీభవ అని చెప్పుకుందాం. అన్నదాత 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 సుఖీభవ, సుఖీభవ.
సుఖీభవ. సుఖీభవ. అన్నదాత సుఖీ భవ.
సుఖీభవ, సుఖీభవ.
అన్నదాత సుఖీ భవ.
సుఖీభవ, సుఖీభవ.
అన్నదాత సుఖీ భవ.
లోకాం సమస్తాం సుఖినో భవంతు. సమస్తాం సుఖినో భవంతు. ధియో యో నః ప్రచోదయాత్.
ఓం కుసుమపుత్ర్యై చ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో వాసవి
ప్రచోదయాత్. ఓం అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం
భిక్షాం దేహి చ పార్వతి.
ఓం సహనావతు
సహనౌ భునక్తు సహ వీర్యం
కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీకృష్ణార్పణమస్తు. ఓం శ్రీ వాసవాంబాయ నమః. ఈరోజు 29/4/2025 వైశాఖ శుద్ధ విదియ. మన ఆశ్రమమునకి ఈరోజు శాశ్వత ఉభయదాతలు బుధనుకుల గోత్రీకులు అనంతపురం వాస్తవ్యులు శ్రీ అంబటి మల్లికార్జున గారు, వీరి అల్లుడు గిరీష్ కుమార్ పుట్టినరోజు శుభ సందర్భంగా వీరు మనకు శాశ్వత ఉభయంతో పాటు ఆశ్రమవాసులకు మామిడి పండ్లు కూడా వితరణ చేశారు. మరియు మిథునకుల గోత్రీకులు రాయచూరు వాస్తవ్యులు శ్రీ అంబటి సుబ్రహ్మణ్యం, వీరి తాతయ్య కీర్తిశేషులు కృష్ణమూర్తి గారి జ్ఞాపకార్థం, మరియు అనంతపురం వాస్తవ్యులు పగడిశిల గోత్రీకులు శ్రీ కృష్ణం రాధాకృష్ణ గారు, శ్రీమతి నాగరాణి వివాహ పెళ్లి రోజు శుభ సందర్భంగా, మరియు అనంతపురం వాస్తవ్యులు శ్రీ మేడ చెన్నకేశ్వర గారు, వీరి కూతుర్లు సాయి దీప, సాయి దివ్య పుట్టినరోజు శుభ సందర్భంగా, మరియు అనంతపురం వాస్తవ్యులు శ్రీ గోవింద సేవా సంఘం వారిచే జూటూరు నయనశ్రీ పుట్టినరోజు శుభ సందర్భంగా మన ఆశ్రమమునకి ఈరోజు నయనశ్రీ పుట్టినరోజు శుభ సందర్భంగా ఉభయం ఇవ్వబడినది గోవింద సేవా సంఘం వారిచే. ఈ నయనశ్రీకి అందరూ ప్రతి ఒక్కరూ ఆశీర్వచనాలు పలికి.
ఎవరు పాప అంటే జూటూరు పాప, మా ఇంటికి చెప్పాలి అట్లా. ఈ పాప చిన్న అమ్మాయి, ఈ అమ్మాయి బర్త్డే.
అట్లా, అట్లా, అట్లా.
కింద లేదు.
అట్లా, అట్లా, అట్లా.
హరి ఓం నమో నారాయణ.
హరి ఓం నమో నారాయణ.
హరి ఓం నమో నారాయణ శ్రీమన్నారాయణ.
నారాయణ లక్ష్మీ నారాయణ.
నారాయణ వేద పారాయణ. నారాయణ నారాయణ హరే హరే.
నారాయణ నారాయణ హరి.
నారాయణ నారాయణ హరే హరే.
నారాయణ నారాయణ హరి హరి.
నారాయణ నారాయణ హరే హరే.
నారాయణ నారాయణ హరి హరి.